ఇక్కడ ఈ నిచ్చెన చూడండి, Ladder. మలయాళంలో దీన్ని ఏని అంటారు. కేరళలో మనం ఉన్నాం, Idukki జిల్లా ఇది. చాలా సింపుల్గా ఒక 1 ఇంచ్ పైప్ తోటి వీళ్ళు చేసుకున్నారు. ఇది మందం ఎక్కువగా ఉంది. దీని బరువు తీసుకున్నట్లయితే సుమారు ఒక 10 కేజీల వరకు ఉంది. ఇంత సన్నగా ఇది ఉండడం వల్ల ఏ చెట్టుకైనా ఏ కొమ్మల్లోంచైనా వేసుకోవడానికి కొంత ఈజీగా ఉంటుంది. అదేవిధంగా దీనికి వన్ సైడ్ స్టెప్స్ ఇచ్చారు చూడండి. సో కేరళలో ఇండ్ల ముందు అనేక రకాల పంటలు పండించుకుంటున్నారు. ఆ చెట్ల పైకి ఎక్కడానికి, ఆ పండ్లను కానీ ఆ పంటను కానీ కోసుకోవడానికి దీన్ని వాడుతున్నారు. ఈ వాటర్ యాపిల్ చెట్టు ఎక్కి చూద్దాం. దీని ఎత్తు అయితే ఒక 10-12 అడుగుల ఎత్తు ఉంది. ఇక్కడ వాటర్ యాపిల్ కాయలు ఉన్నాయి చాలా. ఇట్లా వేసుకొని ఈజీగా ఎక్కడానికి వస్తుంది. ఇట్లా ఇటు ఒక స్టెప్ ఇటు ఒక స్టెప్ ఇచ్చుకున్నారు. సో ఇట్లా వాటర్ యాపిల్స్ ఏవైనా ఉన్నా కూడా తీసుకోవడానికి ఉంటుంది. సో ఈ విధంగా చెట్టు పైకి ఈజీగా ఎక్కడానికి, కొమ్మల్లోకి ఈజీగా వెళ్ళడానికి, ఎలాంటి అడ్డు లేకుండా చేసుకోవడానికి దీన్ని తయారు చేయించుకున్నారు. దీనికి సుమారుగా ఈ పైపు దీనికి అంతా కలుపుకుంటే ఒక 1500-2000 రూపాయల వరకు ఖర్చు అవ్వచ్చు. కాకపోతే ఇది ఎక్కువ కాలం పనిచేస్తుంది అనేది వీళ్ళు చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ బయలాజికల్ న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.